హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోని థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి మీడియం సైజు నెక్ పెట్టినప్పుడు బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, చంకదింపు ఎంత పెట్టాలి అన్నది డీటెయిల్గా నేను ఈ క్లాస్లో చూపించానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లైనింగ్కి బ్రాసో క్లాత్ అన్నది సిల్క్ క్లాత్ వచ్చింది, అది కూడా ఎలా కటింగ్ చేయాలన్నది టిప్స్ అనేవి వివరంగా చూపించాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బ్లౌజు సైజ్ అనేటప్పటికి చెస్ట్ లూజు చెస్ట్ లూజు ముప్పై ఆరు చెస్ట్ లూజు ఉన్న వాళ్ళకి ఈ బ్లౌజ్ కటింగ్, సరేనండి. నడుము వచ్చేసి ముప్పై ఇంచీలు, పొడవేమో పద్నాలుగు ఇంచీలు, సరేనండి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచీలు, సరేనండి. ఇది సైజ్, ఇది మనం తీసుకున్న కొలతలు. ఇప్పుడు ఇప్పుడు పద్నాలుగు ఇంచీలకి ఒక ఇంచు కలుపుకుని పదిహేను ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ కూడా కొద్దిగా దూరంగా కూడా ఒకసారి ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు లైన్ స్ట్రైట్గా వస్తుంది, సరేనండి. ఈ రెండు మార్కింగ్లు కలిపి ఇలా ఇంచీ టేప్తో లైన్ గీస్తే మీకు లైన్ స్ట్రైట్గా వస్తుంది. స్కేల్ కట్ట ఏమీ పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు, లేదంటే స్కేల్తోనైనా గీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు చూడండి, ఇక్కడ కోరంచులు రెండు ఒకవైపు వచ్చాయి, ఫోల్డింగ్ మన వైపు ఉంటుంది. మన ఎడం చేతి వైపు నుంచి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్రాస్గా వస్తుంది, ఆ తర్వాత కింద పార్ట్లోని హ్యాండ్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి షోల్డర్ అనేది ఐదున్నర ఇంచీలు మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఐదున్నర ఇంచీలకి మార్కింగ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇలా చంకదింపు అన్నది స్ట్రైట్గా ఇంచిటే పట్టుకుని ఆరు ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఐదున్నర ఉందా లేదా అన్నది చూసుకోండి. ఐదున్నర ఇక్కడికి వచ్చింది, సరేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఇక్కడికి ఆరు ఇంచీలు అన్నది ఇలా ఇక్కడికి వచ్చింది. ఇలా చూసుకుంటే మీకు ఎక్కువ తక్కువలు అన్నది రాదనమాట. ఇలా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. దాని తర్వాత ఇక్కడ కూడా ఆరు ఇంచుల దగ్గరికి కొద్దిగా దూరంగా కూడా ఒక మార్కింగ్ చేసుకుంటే ఈ చంకదింపు లైన్ అన్నది మీకు స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా కార్నర్ దగ్గర నుంచి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ కరెక్ట్గా ఒకటి పావు ఇంచు అంటే ఒక ఇంచు తర్వాత రెండు గీతలు అనమాట, అక్కడికి మాత్రమే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసి ఈ మార్కింగ్ నుంచి చిన్న చిన్న డాట్స్ పెట్టి ఈ లైన్కి, ఇక్కడ నుంచి ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టి ఈ లైన్కి కలపాలి. ఇలా కలిపితే మీకు ఆటోమేటిక్గా రౌండ్ షేప్ అన్నది వచ్చేస్తుంది, సరేనండి. దాని తర్వాత చెస్ట్లో నాలుగో వంతు ఇక్కడ పెట్టుకోవాలి. ముప్పై ఆరులోని సగం పద్దెనిమిది ఇంచీలు, పద్దెనిమిది ఇంచీలోని సగం తొమ్మిది ఇంచీలు. ఫోల్డింగ్ దగ్గర తొమ్మిది ఇంచీలు మార్క్ నెంబర్ పెట్టి ఇలా పెడితే ఈ స్టీల్ ఇలా అంచు వస్తుంది కదా, ఇక్కడ కరెక్ట్గా ఇలా మార్క్ చేసేయాలి. దాని తర్వాత ఇక్కడ నుంచి రెండు ఇంచీలు అన్నది మనం ఖర్చులకి తీసుకోవాలి, సరేనా. దాని తర్వాత నడుం ముప్పై ఇంచీలు, ముప్పైలోని సగం పదిహేను, పదిహేనులో సగం ఏడున్నర. ఈ ఏడున్నర ఇంచీలకి మనం ఒక ఇంచు కలుపుకోవాలి, ఎందుకంటే డాట్స్ కోసం. కలిపితే ఎనిమిదిన్నర ఇంచీలు వస్తుంది. ఈ ఎనిమిదిన్నర ఇంచీలు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర ఇంచీలకి మార్కింగ్ పెట్టుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి రెండు ఇంచీలు ఖర్చులకి ఎప్పుడు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ కటింగ్ చేసినా రెండు ఇంచుల ఖర్చులు తీసుకోండి. ఇక్కడ నుంచి ఇది ఇలాగా కలిపేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇది కూడా ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇది రెండు ఇంచుల ఖర్చులు వచ్చేసింది. మెడ వెడల్పు రెండున్నర ఇంచులకి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, సరేనా? దాని తర్వాత ఎనిమిదిన్నర ఇంచీలు అన్నది మనం ఇక్కడ డీప్ అనుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ అనేటప్పటికి వీళ్ళు సన్నంగానే ఉంటారు, మరి హెల్దీగా ఏమీ ఉండరు. కాబట్టి బాగా పాకినట్టుగా ఇలా రౌండ్గా కావాలి నెక్ అనుకుంటే ఇక్కడ మూడు ఇంచుల వెడల్పు తీసుకోవాలి. లేదు మరీ అంత వెడల్పు వద్దు అని అనుకున్న వాళ్ళకి ఇక్కడ రెండున్నర ఇంచులు మాత్రమే తీసుకోవాలి. నేను కటింగ్ చేస్తున్న కస్టమర్స్కి ఎక్కువ రౌండ్ వద్దని చెప్పారు కాబట్టి ఇక్కడ నుంచి ఇలాగా రెండున్నర ఇంచీలకి మాత్రమే తీసుకోవాలి. థర్టీ సిక్స్ సైజ్ వరకు సమానంగా తీసుకున్నా పర్వాలేదు. దానికి మించి ఇంక ముప్పై ఎనిమిది చెస్ట్ లూజ్కి వచ్చేటప్పటికి ఇంక ఇక్కడ మూడు ఇంచీలు కంపల్సరీగా తీసుకుంటేనే అందం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం రౌండ్ తీసుకోవాలి. ఇలా దగ్గరికి ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. దాని తర్వాత ఫ్రంట్ వైపు నెక్కి ఏడు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తున్నా. అంటే ఈ సైజు వాళ్ళకి ఫ్రంట్ నెక్ ఆరున్నర పెట్టచ్చు, పైకి కావాలనుకున్న వాళ్ళకి ఆరున్నర, పర్లేదు కొద్దిగా అనుకున్న వాళ్ళకి ఏడు ఇంచీలు, ఏడు ఇంచీల వరకు కూడా నెక్ డీప్ అన్నది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది నెక్ వదిలేసి మిగతాదంతా కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు క్లాత్ అన్నది ఇలా ఎల్ షేప్లో మిగులుతుంది. ఇక్కడ ముందు వైపు ఇలా షోల్డర్ వచ్చేటట్టుగా పెట్టుకుని ఇక్కడ మనకి ఫ్రంట్ వైపు నెక్ డీప్ మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ కింద క్లాత్ మీద ఉండేటట్టుగా చూసుకుంటూ ఇలా క్రాస్గా పెడితే మీకు ఆటోమేటిక్గా ఈ క్రాస్ అన్నది వచ్చేస్తుంది, సరేనండి. ఇప్పుడు ఈ నెక్ డీప్ ఉంది చూసారా, ఈ నెక్ డీప్ ఈ డీప్ మార్కింగ్ అన్నది కింద పడేటట్టుగా ఇలా ఒక మార్కింగ్ చేయండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి కింద అంచుకి ఇలా మార్కింగ్ చేయండి. ఆ తర్వాత ఈ లాస్ట్ లైన్ ఈ ఆర్మ్ రౌండ్ కూడా ఇలా నీట్గా అంచు అంటే మార్కింగ్ చేసుకుని వచ్చేయండి. తర్వాత రెండు ఇంచీలు ఈ ఖర్చుల మార్కింగు, అలాగే షోల్డర్ అంచుకి ఈ లైను, ఈ మెడవెడల్పు ఉంది చూసారా, ఈ మెడవెడల్పు లైన్ కూడా మార్కింగ్ చేసేయండి. ఈ కార్నర్ పాయింట్ దగ్గర ఇలా వేలు నొక్కి పెట్టి ఇక్కడ ఒక డాట్ పెడితే సరిపోద్ది, సరేనా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేయండి. ఇక్కడి నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ చంకదింపు దగ్గర ఈ లైన్ మార్క్ చేసేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా మార్క్ చేసేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటే మనకి ఈ పై లైన్ నుంచి కిందకి అర ఇంచుకి మార్కింగ్ చేస్తే సరిపోద్ది. అంటే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మనం అర ఇంచ్ అనేది డౌన్ చేసాం. ఆ తర్వాత ఈ రెండించుల ఖర్చుల మార్కింగ్ కూడా ఇలా కలిపేసుకోండి. తర్వాత ఇక్కడ ఈ డీప్ ఉంది చూసారా, ఈ డీప్ నుంచి ఇలా ముందుకి మూడు ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ చేసి లైన్ స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ అన్నది ఇలా రౌండ్ ఇచ్చేసుకోండి. తర్వాత కింద నుంచి కరెక్ట్గా రెండు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ కూడా రెండు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలిపి ఒక లైన్ని గీసేయండి. ఈ లైన్ నుంచి పైకి ఒక ఇంచుకి ఒక మార్కింగ్ చేయండి షేప్ కోసం. తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా మూడు ఇంచుల దగ్గర చేసి ఒక అర ఇంచ్ అన్నది కిందకి డౌన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ మార్కింగ్కి ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ వెళ్తూ ఈ కార్నర్ దగ్గరికి కలపాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒక అర ఇంచ్ అన్నది ఇలా పైకి వస్తే సరిపోద్ది. మీకు ఆటోమేటిక్గా మంచి షేప్ అన్నది వచ్చేస్తుంది. సరేనండి. ఈ సైజు వాళ్ళకి ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు రెండున్నర ఇంచులు వదిలేసి డాట్ వెడల్పు అన్నది రెండున్నర ఇంచులు ఇస్తాం. సరేనా. ఇప్పుడు నడుములో నాలుగో వంతు మనకి ఏడున్నర ఇంచీలు, దానికి రెండున్నర కలిపితే పది ఇంచీలు వస్తుంది. ఈ పది ఇంచీలకి రెండు ఇంచుల ఖర్చులు కూడా కలిపితే పన్నెండు. ఇక్కడి నుంచి ఈ లైన్ కొలుచుకోవాలి, పన్నెండు ఇంచీలు ఉందా లేదా అన్నది. పదకొండున్నర ఇంచీలు ఉంది అంటే ఒక అరించ్ అన్నది నాకు ఇక్కడికి ఇలాగా ఇలా పెంచుకోవాలి. పెంచుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే మనకి డాట్స్ వేసిన తర్వాత కూడా మనకి ఈ రెండు ఇంచుల ఖర్చులు అన్నవి మనకి తగ్గకుండా ఉంటాయి. సరేనా. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ నెక్ను కూడా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా రెండు కూడా ఒకదాని మీద ఒకటి షోల్డర్ కలిసేటట్టుగా ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చంకదింపు ఉంది చూసారా, ఇక్కడ ఇలా పర్ఫెక్ట్గా ఇంతవరకు స్ట్రైట్గానే వస్తుంది. సరేనా. ఈ అంచు ఇక్కడికి ఫోల్డింగ్ దగ్గరికి ఇలా వస్తుంది. ఇలా పెట్టిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ కింద అంచు దగ్గర నుంచి పైకి ఒక అరించ్కి ఒక మార్కింగ్ చేయండి. అలాగే ఇక్కడ కూడా ఒక అరించ్ అన్నది మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి ఇలా చూసుకుంటే నాకు పావు తక్కువ నాలుగు ఇంచీలు వచ్చింది, అంటే త్రీ పాయింట్ సెవెన్ వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే పావు తక్కువ మూడు ఇంచీలు వచ్చింది, అంటే టూ పాయింట్ సెవెన్ వచ్చింది. ఇప్పుడు నడుము మొత్తం కొలత అంతా చూసుకుంటే పదిన్నర ఇంచీలు వచ్చింది. కింద బ్యాక్ సైడు నడుము మొత్తం లూజ్ అంతా పదిన్నర ఇంచీలు వచ్చింది. ఈ మూడు కొలతలతోనే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని తీసుకోవాలి. మనం బ్లౌజ్ కటింగ్ చేయగా back part front part cutting చేయగా ఇలా ఎల్ షేప్లోని క్లాత్ మిగులుతుంది. ఇక్కడ కోరంచుల వైపు సమానంగా ఉండేటట్టు చూసుకుని ఈ క్లాత్ని మనం ఇలా ఇక్కడికి ఇలా పెట్టుకుంటే ఈ పదిన్నర ఇంచీలు అన్నది మన నుంచి ఆపోజిట్గాని ఇలా ఈ లూజ్ అన్నది ఇలా పెట్టుకోవాలి. ఈ పదిన్నర ఇంచీలు సరేనా. ఇక్కడ ఈ పావు తక్కువ నాలుగు ఇంచీలు అన్నది కింద నుంచి పైకి మన వైపు మార్కింగ్ చేసుకోవాలి. ఈ పావు తక్కువ మూడు ఇంచీలు అన్నది ఈ లైన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. షేప్ కోసం అని చెప్పి ఇక్కడ నుంచి ఇలాగా ఒక మూడున్నర ఇంచీల దగ్గర చేసి లైన్ ఇలా స్ట్రైట్గా గీసి ఇక్కడ ఎంతైతే పెట్టామో దానికి ఒక ఇంచు తగ్గించాలి. ఇక్కడ పావు తక్కువ నాలుగు కదా, ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచీలకి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఈ మార్క్ దగ్గరికి ఇలా కలపండి, సరేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అన్నది వచ్చేస్తుంది. ఇక్కడ ఒక కట్ట పెట్టారంటే కనుక ఇది హుక్ బెల్ట్ వైపు అని తెలుస్తుంది. ఈ షేప్ బెల్ట్ని తిరిగేసి ఇక్కడ నుంచి ఇలా పెడితే ఇక్కడ ఒక రెండు ముక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఆర్మ్ రౌండ్ ఎంత ఉందన్నది ఫస్ట్ ఇంచి టేప్తోని కొలుచుకోవాలి. ఈ అంచుకి ఇలా ఇంచి టేప్ ఇలా పెట్టి ఇలా ఇంచి టేప్తోని ఇలాగ కొలుచుకోండి. ఇలా కొలిస్తే నాకు కరెక్ట్గా పది పావు ఇంచీలు వచ్చింది. దీనికి ఒక ఇంచు తగ్గిస్తే తొమ్మిది పావు ఇంచీలు. ఇంత వెడల్పుని ఈ హ్యాండ్ అన్నది ఉండాలి. అంటే తొమ్మిది పావు ఇంచీలు నాలుగు మడతలు పెడితే రావాలన్నమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా నాలుగు మడతలు ఇలా పెట్టేటప్పటికి తొమ్మిది పావు ఇంచులు వస్తుందా లేదా అని చూసుకోవాలి. తొమ్మిది పావుకి కొద్దిగా తక్కువ అవుతుంది. అప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా కొద్దిగా ముందుకి ఇలా జరుపుకుంటే ఒక హ్యాండ్కి ఒకవైపు మాత్రమే జాయింట్ పడుతుంది. సరేనండి. ఇలా తొమ్మిది పావు ఇంచీలు ఇలా ఉన్ చూసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు లూజు అన్నది మనం మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచీలు, లూజ్ ఏమో ఐదు పావు ఇంచీలు. సరేనా. పది ఇంచీలకి ఒక ఇంచు కలిపితే పదకొండు ఇంచీలు. ఇక్కడ కింద నుంచి పదకొండు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా చేస్తే మీకు లైన్ స్ట్రైట్గా వస్తుంది.
దాని తర్వాత ఇక్కడ నుంచి ఎల్బో హ్యాండ్కి మూడున్నర ఇంచులు చంకదింపు తీసుకోవాలి. అదే చిన్న హ్యాండ్ అయితే కనుక మూడు ఇంచులకి చంకదింపు తీసుకుంటాం. ఇక్కడ ముప్పై ఆరు సైజు కాబట్టి ఒకటిన్నర ఇంచు ఇక్కడ షేప్ ఇవ్వండి. ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఇది ఖర్చులకి ఇలా మార్కింగ్ చేయండి, సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా షేప్ ఇచ్చుకుంటే సరిపోద్ది. దాని తర్వాత ఇక్కడ ఐదు పావు ఇంచీలు మనకి లూజు, రెండు ఇంచీలు ఖర్చులు. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకుందాం. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపితే రెండు ఇంచుల ఖర్చులు వచ్చేస్తాయి. మనకి ఫోల్డింగ్ చూసారు కదా, ఇక్కడ ఉంది, అంటే జస్ట్ కరెక్ట్గా ఖర్చులు మాత్రం ఖర్చులకు మాత్రమే మనకి పై వైపు తగ్గిందనమాట. ఆ మాత్రం జాయింట్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. లోతు తీసుకోవడం, ఒకవేళ మీకు lining blouse స్టిచ్చింగ్ వచ్చి స్టిచ్చింగ్ చేసేసుకుందాము అని అనుకున్న వాళ్ళకి ఇక్కడ నుంచి సెంటర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు వదిలేయండి, సరేనా? దాని తర్వాత ఇటువైపు ఒక రెండు ఇంచులు ఖర్చులది వదిలేయండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లకి సెంటర్ పాయింట్ ఇలాగ ఫోల్డింగ్ చేస్తే ఇంచి టేపు వస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక అరించ్ అన్నది డౌన్ చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఇక్కడికి కలపాలి, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి కలపాలి. ఇలా కటింగ్ చేసుకుంటే లోతు అనేది వచ్చేస్తుంది, సరేనండి. ఇప్పుడు మనకి ఒరిజినల్ పీస్ మీద మనం ఈ బ్లౌజ్ని కటింగ్ చేద్దాం. కనుక ఇది చూడండి, చాలా స్మూత్గా బ్రాస్ అన్నది అయితే ఇంకా అలా జరిగిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇప్పుడు చూడండి, ఫస్ట్ మీరు ఎలా మనం ఫోల్డింగ్ చేయాలనుకుంటున్నామో చూసుకోవాలి. ఇక్కడ శారీలో వచ్చిన పీస్ అన్నది ఇలా వచ్చింది, ఇలా క్రాస్ వచ్చిందనమాట. దాన్ని ఫస్ట్ మనం తీసుకోకూడదని, అదంటే అది వదిలేయాలన్నమాట. అది వదిలేసి ఇలా మనం ఈ ఫోల్డింగ్ అన్నది ఇలా చేసుకోవాలి, సరేనా? ఫస్ట్ ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అన్నది తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకోవాలనుకున్నప్పుడు లైనింగ్ని తీసుకోండి. మన బ్లౌజ్ కటింగ్ చేసిన లైనింగ్ పీస్ ఉంది చూసారా, అది ఈ ఫోల్డింగ్ మీద ఇది ఇలా పెట్టండి. ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ పెరల్ పిన్స్ అనేవి తెలుసు కదండి, మనకి నీడిల్ ఉంటుంది, ఇక్కడ ముందు మాత్రం మనకి ఒకవైపు ఒక బాల్లా ఉంటుంది అనమాట. ఈ పిన్స్ని ఇలా మనకి సెంటర్లో చేసి షోల్డర్ దగ్గర మీకు ఎక్కడైతే జరిగిపోతుంది అని అనిపిస్తుందో అక్కడ ఈ పిన్నులు అన్నవి పెట్టేసుకోండి. ఇలా ఇలా పిన్స్ సపోర్ట్ తీసుకుని ఇప్పుడు చూసారు కదా, ఎక్కడ కదలదనమాట. మీరు ఎలా అన్నా సరే, ఎంత సిల్క్ క్లాత్ అన్నా సరే మీకు ఇబ్బంది పెట్టదు. ఇప్పుడు కటింగ్ చేసేసుకోవడమే.
ఇది స్టిచ్చింగ్ దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఈ పిన్స్ అన్నవి ఇలాగే ఉంచేసుకోవచ్చు. సరేనండి. దాని తర్వాత మిగిలిన క్లాత్ను కూడా మళ్ళీ ఇంకొకసారి ఈ అంచులు మనకి ఈ డిజైన్ని అవాయిడ్ చేసి ఇక్కడ నుంచి ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు కూడా చూస్తారు కదా, ఈ అంచులు పర్ఫెక్ట్గా ఉన్నాయి లేవా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే కింద మనకి ఆ లేయర్ ఉందా లేదా చూసుకుంటేనే మనకి ఎడ్జ్ల వరకు పెట్టినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్గా పెట్టుకోండి. ఇలా క్రాస్గా పెట్టినప్పుడు ఇక్కడ చెక్ చేసుకోండి, ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ దగ్గర క్లాత్ ఉందా లేదా, లేదనుకుంటే కనుక ఈ డిజైన్ ఏమైనా వచ్చేస్తుందేమో చెక్ చేసుకుని ఇలా పెట్టుకుని మళ్ళీ ఇక్కడ ఈ పిన్ అన్నవి ఇలా సపోర్ట్ తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఇలా ఉన్నప్పుడు ఇక్కడ క్లాత్ ఎక్కువ మిగిలినప్పుడు ఒకవేళ మనకి చిన్న హ్యాండ్స్ అయితే కనుక దీన్ని ఇలా ఇక్కడి నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుని పెడితే మనకి నాలుగు మడతలు అతుకులు లేకుండా వస్తాయి. లేదు అని అన్నప్పుడు మనం ఎల్బో హ్యాండ్స్ అయితే కనుక అలాంటి ఛాన్స్ ఉండదు. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగ నాలుగు మడతలు ఇలా పెట్టాలి. ఎల్బో హ్యాండ్ అయితే కనుక నాలుగు మడతల మీదే కటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి ఇక్కడ కట్ చేయాలి. కటింగ్ ఇది కూడా సేమ్ అదే రకంగా పిన్స్ అనేవి పెట్టేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర ఉండేటట్టుగా చూసుకోండి. సిల్క్ కదా జారుతూ ఉంటుంది. ఇలా మనకి ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక పిన్ను, పైన ఒక పిన్ను, కింద ఒక పిన్ను పెట్టుకుంటే సరిపోద్ది. చూస్తారు కదా, ఇంక కదలకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ కటింగ్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న జాయింట్స్ అన్నవి వస్తాయి మనకి. ఎలాగే ఇక్కడ చాలా క్లాత్ మిగిలింది కాబట్టి ఇవన్నీ కూడా జాయింట్స్ కింద ఒక నాలుగు పీసులు కటింగ్ చేసి వేసుకోవచ్చు. సరేనండి. దాని తర్వాత ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ల కన్నా ఇక్కడ మనకి క్లాత్ మిగిలింది కాబట్టి చక్కగా ఇక్కడ షేప్ బెల్ట్లు తీసేసుకోవచ్చు అనమాట. ఇలా షేప్ బెల్ట్ని ఒక లేయర్ని మాత్రమే ఇక్కడ ఇలా పెట్టుకోండి. నాలుగు లేయర్లు ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక లేయర్ తీసి ఇలా పెట్టి ఇక్కడ పిన్ చేసేయండి. ఫోల్డింగ్ మీద ఉండడం వల్ల ఏంటంటే మీకు క్లాత్ అనేది అటు ఇటు తారుమారు అవ్వదనమాట. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి తారుమారు అవ్వకుండా పర్ఫెక్ట్గా కటింగ్ అన్నది మీకు వస్తుంది. లేదు విడదీసి అక్కడ ఒక ముక్క ఇక్కడ ఒక ముక్క తీద్దాం అనుకుంటే కనుక చాలాసార్లు ఇబ్బంది పడతారు. సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కటింగ్ చేసేస్తే మీకు షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది.
చూసారు కదా, ఇది షేప్ బెల్ట్ అయిపోయింది. ఈ రకంగా మీరు ఈ మెథడ్ని యూస్ చేసుకుంటే సిల్క్ బ్లౌజ్లే కాదండి, నార్మల్గా హార్డ్గా ఉన్నవి కూడా ఫాస్ట్గా వర్క్ అయిపోవాలనుకుంటే ఇలా మీరు పిన్స్ పెట్టి కటింగ్ చేసుకోవచ్చు. ఇదే మెథడ్లోని స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మీరు పట్టుకునేటప్పుడు రెండు లేయర్లు ఏదైనా పట్టుకుని స్టిచ్చింగ్ చేయడం ఇబ్బంది అయినప్పుడు ఈ పిన్స్ని యూస్ చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. సరేనండి, ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. మీకు తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా కటింగ్ చేసేసుకోగలరు. స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా సేమ్ ఇలాగే పిన్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేస్తే జరుగుపోకుండా ఉంటుంది.